newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా penamaluru నియోజకవర్గం ఉయ్యూరు రక్షా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉయ్యూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో పదో తరగతి విద్యార్థులకు అల్పాహారం పంపిణీ చేసిన పడమట స్నిగ్ధ. పడమట స్నిగ్ధ మాట్లాడుతూ పేదవాడి బతుకులు మారాలంటే మళ్ళీ జగనన్నే సీఎం కావాలని స్నిగ్ధ తెలిపారు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షల వరకు సుమారు నలభై రోజులు అల్పాహారం పంపిణీ చేస్తామని సురేష్ బాబు తెలిపారు. penamaluru నియోజకవర్గంలోని ఏ ప్రభుత్వ స్కూల్ అధ్యాపకులు వచ్చి కోరినా ఆ స్కూల్లో ఈ పథకం కొనసాగిస్తామని పడమట సురేష్ తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో విద్య అభ్యసించేది ఎక్కువగా పేద బడుగు బలహీన వర్గాల చెందినవారు కావున వారికి తోచిన విధంగా సాయం చేయాలన్న ఉద్దేశంతో అల్పాహారం పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. మార్చిలో పదవ తరగతి పరీక్షలు జరగనున్న నేపథ్యంలో పాఠశాలలో సాయంత్రం స్టడీ అవర్స్ నిరసిస్తున్నారు అని వారికి రక్ష ఫౌండేషన్ ద్వారా అల్పాహారం అందిస్తూ తోడ్పడుతున్నామని చెప్పారు.
క్లాస్ ఎగ్జామ్స్ అయ్యేంత వరకు కూడా కొనసాగుతుంది. ఒక ఉయ్యూరులోనే కాదు, మిగిలినటువంటి మన కాన్స్టిట్యున్సీలో penamaluru నియోజకవర్గం ఉన్నటువంటి పాఠశాలలో ఏ హెడ్ మాస్టర్స్ కానీ వాళ్ళ స్కూల్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కావాలి అనుకుంటే వాళ్ళందరికీ మేము penamaluru నియోజకవర్గం వరకు ఇస్తాం, అందజేస్తాం.
ఒక పేదవాడు తన పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటే తను కొన్నిసార్లు రెండు జాబ్స్ చేసైనా డబ్బులు దాచి వాళ్ళని ప్రైవేట్ స్కూల్కి పంపించేవాడు. కానీ ఈరోజు మన జగనన్న వచ్చాక, మన ప్రభుత్వం వచ్చాక పేదవాళ్ళు వాళ్ళు పిల్లలందరికీ ఒక అమేజింగ్ ఎడ్యుకేషన్ అనేది మన ప్రభుత్వ పాఠశాలలో దొరుకుతుంది. జగనన్న పిల్లలకి ఇచ్చే ఆస్తి ఈరోజు చదువే. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు పిల్లల్ని ఎవరు పట్టించుకోలేదు, ఎందుకంటే పిల్లలు ఓట్లు వేయలేరు కదా, ఎందుకులే అని వదిలేశారు. కానీ ఈ రోజు మన ప్రభుత్వ పాఠశాలలు చూస్తే దేశంలో ఎక్కడా లేనట్టు మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. అది క్లెన్లీనెస్లో అయినా, వాష్రూమ్స్లో అయినా, ఎడ్యుకేషన్లో అయినా, ప్రతి దానిలో. ఈవెన్ ఇక్కడ ఉపాధ్యాయులు వాళ్ళు పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకుని పిల్లలకి ఒక ఉన్నత చదువుని చెప్తున్నారు. సో ఈరోజు జగనన్న మన కోసం, మన పిల్లల కోసం ఇంత కష్టపడుతున్నారు కాబట్టి మా రక్షా ఫౌండేషన్ తరపున మా వంతు సహాయం, మా నాన్నగారు అంటుంటాడు రాముడికి ఉడత చేసిన సహాయం లాగా మనం కూడా జగనన్నకి కొంచెం చిన్న సహాయం చేయాలని. దానికోసం మేము ఈరోజు స్నాక్స్ ఇస్తామని మొన్న చెప్పాం కాబట్టి ఈరోజు ఫస్ట్ డే ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్ పిల్లలకి ఇచ్చాము. అండ్ నేను ఈ రోజు మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లల యొక్క పేరెంట్స్కి నేను చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మన భావి తరాల భవిష్యత్తు బాగుండాలంటే పేదరికం ఈ జనరేషన్తో అంతం అవ్వాలి అంటే మన రాష్ట్రంలో మళ్ళీ జగనన్నే రావాలి, మళ్ళీ మళ్ళీ జగనన్నే రావాలి. ఎందుకంటే ఎన్నో జనరేషన్స్ నుంచి ఎన్నో తరతరాలు పేదరికంలో మునిగిపోయాయి, ఎప్పటికీ బయటికి రాలేకపోతున్నారు. ఎందుకు? దానికి కారణం ఒకటే ఒకటి, కరెక్ట్ విద్య లేకపోవడం, చదువు లేకపోవడం వల్లే చాలా మంది పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళలాగే మిగిలిపోతున్నారు. సో అది ఆపాలి అంటే ప్రతి ఒక్కరికి విద్య అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉన్నత విద్య అనేది అందాలి. అదే లక్ష్యంగా జగనన్న ఈ రోజు ప్రభుత్వ పాఠశాలను ఇంత బాగా తీర్చిదిద్దారు. సో మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మళ్ళీ మళ్ళీ జగనన్నే రావాలి.